క్రొత్తగా గృహప్రవేశం చేసినటువంటి ఇంట్లో మనం ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి switch బోర్డులో లైట్ switch ఏదో, ఫ్యాన్ switch ఏదో, లేక మిగతా ఏ స్విచ్లైనా సరే మనకు అలవాటు ఉండదు కదా. మనం లైట్ switch వేయబోయి ఫ్యాన్ switch వేస్తుంటాము, లేదా ఇంకా ఏదైనా ఒక switch ఆన్ చేస్తుంటాము. కొద్ది రోజులు పోయిన తర్వాత అలవాటు అయితే ఆటోమేటిక్గా చెయ్యి ఆ switch పై వెళ్ళిపోతుంది. అలాగే హోటల్స్లో లేదా లాడ్జ్లో లేకపోతే కళ్యాణ మండపాల్లో, అలాగే పబ్లిక్ ఎక్కడైతే స్టే చేస్తుంటారో అటువంటి ప్లేసుల్లో అక్కడ ఉన్నటువంటి switch బోర్డులో చాలా ఎక్కువ మొత్తంలో స్విచ్లు ఉండేటప్పుడు లైట్ switch ఏది, ఫ్యాన్ switch ఏది ఇలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. ఒక లైట్ వేయడానికి ఆ బోర్డులో ఉన్న స్విచ్లన్నీ కూడా ఆన్ చేసి ఆఫ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాటి మీద ఇండికేషన్ అనేది ఉండదు. ఒకప్పుడు పాత రోజుల్లో చూసినట్లయితే స్విచ్ల మీద లైట్స్, ఫ్యాన్స్, ప్లగ్స్ అనేవి ప్రింట్ చేసి వచ్చుండేవి. ప్రస్తుతం అయితే అవి కనిపించట్లేదు. ఇలా కొంతమంది ఏం చేస్తారంటే ఈ కన్ఫ్యూజ్ పోవాలని చెప్పి మార్కర్తో వాటిపై లైటు, ఫ్యాను, ప్లగ్ అనేసి రాసుకుంటూ ఉంటారు. ఇలా ఈ సమస్య లేకుండా ఉండడానికి ఇలా స్విచ్లు వెతుక్కుని వేసుకునే విధంగా ఉండకుండా స్విచ్లపై ఇది లైట్కి సంబంధించిన switch, ఇది ఫ్యాన్కి సంబంధించిన switch అని తెలిపే విధంగా వాటిపై మార్కింగ్ చేసే స్టిక్కర్లు మీకు చూపించబోతున్నాను. ఇవి మినిమం నూట ఎనభై రూపాయల నుంచి ఉన్నాయి. నేను ఇప్పుడు చూపించబోయేది కూడా నూట ఎనభై రూపాయలే. ఇటువంటి ప్రోడక్ట్స్ మనం తక్కువ ధరలో కొనాలనుకుంటే మీకు తెలుసు కదా, మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, ఈవో డీల్స్ అని. లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ ఆ లింక్ పై ట్యాప్ చేసి మీరు ఛానల్లో జాయిన్ అయిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ stickers అవి ఏంటన్నది ఒకసారి ప్యాక్ ఓపెన్ చేసి చూద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, గత వీడియోలో తాళం చెవితో పనిచేసే ఒక వాటర్ ట్యాప్ గురించి వీడియో చేశాను. అంటే ఆ ట్యాప్కి ఎటువంటి హ్యాండిల్ ఏమీ ఉండదు. మనం తాళం పెట్టి ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది. తాళం చెవి తీసేస్తే ఇంకా ఇతరులు ఆ ట్యాప్ ఆన్ ఆఫ్ చేయలేరు, మనం మాత్రమే చేయగలము. దానికి సంబంధించిన వీడియో యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, అలాగే పైన ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను. మీరు కనుక ఆ వీడియో చూడనట్లయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఆ వీడియో ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ labels ఇక్కడ ప్లాస్టిక్ కవర్లో ఉన్నాయి, అట్ట కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ లోపల stickers ఉన్నాయి. ఒక షీట్ అనమాట. ఒక అట్టపై దీన్ని అతికించారు. ఒక ప్లాస్టిక్ కవర్లో ఈ షీట్ అయితే పెట్టారు. ఇది మొత్తం ఒక షీట్ అన్నమాట. ఈ షీట్ పై చాలా stickers ఉన్నాయి. మొత్తం ఇవి నూట యాభై stickers ఉన్నాయి. ఇంతకన్నా మనకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకాస్త అమౌంట్ ఎక్కువ పెడితే మిగతా stickers కూడా వస్తాయి. ఇక్కడ చూడండి, లైట్స్, అలాగే బెడ్ ల్యాంప్స్, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్ అంటే టేబుల్ ఫ్యాన్, అలాగే ceiling fan, phone connection, next inverter, geyser, T V, WiFi router, ఇలా చాలా stickers అయితే ఉన్నాయి. ప్రింటర్స్కు అలాగే ప్లగ్ పాయింట్స్ కూడా stickers ఉన్నాయి. మ్యాక్సిమం మన ఇంట్లో ఎన్ని వస్తువులు అయితే వాడుతామో అన్ని డివైసెస్కు ఇక్కడ స్టిక్కర్లు ఉన్నాయి. మనం దీంట్లోంచి ఒక్కొక్కటి తీసి స్విచ్లపై అతికించుకుంటే ఏ switch ఏదన్నది ఈజీగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇవి మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మన ఇంట్లోకి ఎవరైనా అతిథులు గట్రా వచ్చేటప్పుడు వాళ్ళకి ఏవైనా రూమ్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏ switch ఏంటన్నది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆపరేట్ చేసుకునే విధంగా ఈ stickers అతికిస్తే ఈజీగా వాళ్ళు ఆ లైట్ ఫ్యాన్ అన్నది ఆన్ చేసుకోవచ్చు. అలాగే మిగతా కమర్షియల్ పర్పస్ ఎక్కడైనా సరే హోటల్స్, లాడ్జ్, లేకపోతే కళ్యాణ మండపాలు, ఇంకా కమ్యూనిటీ హాల్స్ ఎక్కడైనా సరే తప్పనిసరిగా ఈ stickers అతికించుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఏ switch ఆ switch ఆన్ చేసి దాన్ని యూజ్ చేస్తారు, లేదంటే అన్ని స్విచ్లు ఆన్ చేసి అలా విడిచిపెడితే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ stickers కనుక మీరు కొనాలనుకుంటే వీటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కొనే ప్రయత్నం అయితే చేయండి. ప్లాస్టిక్ షీట్ మీదే ఇవి ప్రింట్ చేయబడ్డాయి, పేపర్ అయితే కాదు. అంటే దీని మీద వాటర్ పడినా ఏం కాదన్నమాట. ఇక్కడ switch బోర్డు పై చూడండి, మొత్తం ఆరు స్విచ్లు ఉన్నాయి. ఇది హోమ్ పర్పస్ అన్నమాట. Light, tube, bed lamp, plug, అలాగే గార్డ్ ల్యాంప్ ఒకటి, నెక్స్ట్ ఫ్యాన్కి సంబంధించింది. ఒక్కొక్కటి అతికిద్దాం. ఫస్ట్ లైట్, తర్వాత ట్యూబ్ లైట్, తర్వాత bed lamp, next plug switch, next fan, ఆ తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ అన్నది గార్డ్ ల్యాంప్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి switch బోర్డ్ పై ఉన్న స్విచ్లకి ఈ విధంగా మనం స్టిక్కర్లు అతికించుకోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వీటి అవసరం ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ పై ట్యాప్ చేసి ఆల్ పై ప్రెస్ చేయండి. ఇక మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.